హాయ్ అండి, ఈరోజు నాకు ragi idli తినాలనిపించింది. అంతేనండి, వెంటనే చేయడం స్టార్ట్ చేశాను. ఇన్స్టెంట్గా ragi idli ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ఈ గరిటతోని రెండు గరిటెల idli రుబ్బు తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. వెంటనే రెండు గరిటెల ragi pindi వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గడిజారుగా idli రుబ్బులాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక idli రేకు తీసుకొని దానికి నూనె కానీ వాటర్ కానీ అప్లై చేసేసి ఈ గుంతల్లోని కొంచెం కొంచెం రుబ్బు వేసేసుకొని ఇడ్లీల్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టేసుకున్నాక మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చేసి బయటికి తీసేయాలి.
మూత పెట్టడం కనబడుతుందా?
ఇలా చూడండి మీరు, ఇలా మనం చేత్తో ప్రెస్ చేస్తే ఇలాగ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూపించండి.
సో ఈ ఇడ్లీలు అయితే ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. ఇలాగా ఇన్స్టెంట్గా ragi idli తయారు చేసేసుకొని వేడివేడిగా కొబ్బరి చట్నీతో కానీ ఉల్లిపాయ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా instant ragi idliని ఇంట్లో తయారు చేసేసుకొని హెల్తీగా ఉండండి. బాయ్.